తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ అయితే నిరంకుశ పాలన కొనసాగుతుందని అయితే ఇక్కడ జరిగిన ఉదంతాన్ని మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే బోరబండకు సంబంధించి అయితే ఈ రోడ్డు పక్కనే ఉన్నటువంటి చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారిని ఏదైతే ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ వ్యవస్థ కావచ్చు, మొత్తం కూడా వాళ్ళకి సంబంధించిన షాపులు నేలమట్టం చేసిందని అయితే వీళ్ళు ఆరోపిస్తున్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది, ఎందుకు మీ షాప్స్ కూల్చేసారు?
కూల్చారు సార్. అంటే మేము లేము, ఊరెళ్ళింటిము, వచ్చే లోపల చెప్పారు. మేము 11 గంటలకు వచ్చినాం. ఆ లోపలనే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఫస్ట్ మాకు డైరెక్ట్ వచ్చారు, జరపలే ఎరపలే, మొత్తం కంప కంప చేసేసారు సార్ మొత్తం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు షాప్స్ నడిపించుకున్నారు ఇక్కడ?
30 years, 30-35 years అవుతుంది సార్.
35 ఇయర్స్ నుంచి. మరి అధికారులు గతంలో ఎప్పుడన్నా నచ్చి మిమ్మల్ని తీసేయమని ఏమన్నా నోటీసులు ఇచ్చిర్రా?
నోటీసులు ఇవ్వలేరు. వచ్చి ఒక రోజు ముందు జరుపుండి వెనకకు అంటూరు సార్, అంతే. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఏ ప్రభుత్వం ఉన్నా వెనకకు జరుపుండి అంటూరు. కానీ నిన్ననే రీసెంట్గా నిన్న అయితే మరి వీళ్ళు ఏం చెప్పకుండా, ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏది లేకుండా డైరెక్ట్ బండిని మొత్తం సత్రోలు చేసేసి.
అంటే ఎంతవరకు లాస్ వచ్చింది అనుకోవచ్చు షాప్స్ తీసేయడం?
ఎంతవరకు అంటే 140 అయితే సార్, 140.
అంటే 1,40,000.
1.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల మీద చిరు వ్యాపారుల మీద దౌర్జన్యంగా కూలగొట్టిర్రు, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రజాపాలన. ఇట్లాంటి ప్రజాపాలన చేయనికనే తెచ్చిర్రు ప్రజాపాలన. ప్రజల పేదవాళ్ళ మీదనే, పేదవాళ్ళ మీద, ఉన్నోని మీద రాదు ఇది, లేనోని మీదనే చూపిస్తుంది. ఇదే ప్రజాప్రభుత్వం. ప్రజాపాలన అంటే ప్రజలకు న్యాయం చేయాలి, అన్యాయం కాదు. న్యాయం జరుగుతున్నది అది ప్రజాపాలన, అన్యాయం చేస్తే అది ప్రజాపాలన ఎందుకైతుంది? దాన్ని అన్నోళ్ళు ఎవరు అసలు? అసలు ఏం ట్రాఫిక్ జామ్, మా నుంచి ఏమన్నా ప్రాబ్లమా? ప్రాబ్లం ఉంటే ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మా సామాన్ ఎందుకు పరిశాన్ చేయాలి? మాకు మేము బతికేదే దాని మీద, మాకు ఉండేదే దాని మీద. ఆ డిహెచ్ఎంసీ డబ్బా పక్కకే ఉంది అంతే, దాని నుంచి ఏం ప్రాబ్లం లేదు. ఇన్ని ఏండ్ల నుంచి ఏ ప్రాబ్లం లేదు, నిన్ననే కొత్తగా ఏం ప్రాబ్లం వచ్చింది? ఎందుకు నా మిషన్ మొత్తం ధ్వంసం చేసేసి?
35 సంవత్సరాల నుంచి లేనిది నిన్న ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే, అంటే ఆంధ్రాకి చెందిన కుమార్ ఆంటీ షాప్ తొలగించకుండా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిండు. ఇక్కడ చూసుకుంటే తెలంగాణకు చెందిన వ్యక్తుల మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
అవును సార్, ఇది అవును.
ఇది మేము పక్కా తెలంగాణ, రేవంత్ రెడ్డి నియోజకవర్గం, మేము బొమ్రేస్పేట్ మండల్. రేవంత్ రెడ్డి మాకు ఆల్రెడీ తెలుసు, మా ఆయన వల్ల అన్న వల్ల అని తెలుసు.
అది ఓని ఆయన ఉండనేమో
కానీ మమ్మల్ని ఇంత దారుణంగా, ఇంత మాకు పనికి రాకుండా మేము ఎట్లా బతకాలని ఆలోచన లేకుండా మాకు ఇంత అన్యాయం చేస్తారని మేము అనుకోలే, అసలు అనుకోలే.
ఓకే,
ఎందుకంటే ఇది ఆంధ్ర పరిపాలనలో సాగింది అట్లా, తెలంగాణలోకి అన్యాయం. ఇప్పుడు తెలంగాణ వచ్చి కూడా తెలంగాణలోకి ఎందుకు అన్యాయం జరగాలి? కుమార్ అంటే ఎక్కడ ఆంధ్ర, ఆమెకు న్యాయం ఎట్లా చేస్తారు? మాకు ఎందుకు అన్యాయం చేస్తారు? మా బండి ఎందుకు చూపిస్తారు? మా బండి ఎందుకు ధ్వంసం చేసి ఆమెకు పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రో మాకు కూడా అట్లనే మా బండి ఎట్లుండని అట్లా చేసి మాది మాకు ఇవ్వండి, మేమేమీ అనట్లేదు వాళ్ళు.
ఒక ఆంధ్ర ఏమో తీపిస్తారు, పర్మిషన్ ఇస్తావు. మేము తెలంగాణలో ఉండి మేము ఇన్ని రోజులు ఉండి మా మీద దౌర్జన్యం ఏమింది? నువ్వు ఏంది అర్థమవుతలేదు ఈ రేవంత్ రెడ్డిది. నువ్వు గుద్దపరిచిన మీద చేయిస్తాం గుద్దల దమ్ముంటే. మొగడవు కదా, అంత మొగడవు అయితే గుద్ద పరిచినంత అదే చార్మినార్ పోమని ఓవైసీ దగ్గర కొమ్మని ముండా కొడుకుని బులిగా గీడ బతికేటోని మీద చూపుతాడు ప్రతాపం. బండిని గులుపుతాడా? జరుపుమనాలే, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
వాడు సుతాం వీడు మొగాడైతే ఒమ్మాను సుతాం. గవి ఎఫ్టీఎల్లో ఏమేమి ఉంటాయి గవి గవి వీకోమాను. వీడు ఏమో హైడ్రా హైడ్రా చేసుకో, ఎవడన్నా చేసుకో. నువ్వు గుద్దపరిచినంత ఈ రోడ్డు మీద బతికేటంత దగ్గర ఏంది అన్నారు బాబు. అసలు ఆయనకి ఏం డిస్టర్బ్ లేదాడ. అసలు ట్రాఫిక్ కూడా జామ్ కాదు, ఏం డిస్టర్బ్ కూడా లేదాడ. మరి ఏం చేయాలి చెప్పు? వీడు ఇట్లా చేస్తే మరి
రేవంత్ రెడ్డి మీ నియోజకవర్గం చెందిన వ్యక్తి, మరి పాలన ఎట్లున్నది అంటారు ఒక నియోజకవర్గం సంబంధించి?
పాలన ఇదే ఉన్నది అంది. పాలనేం పాలన, దొంగ పాలన.
లోటమని చెప్పిన అన్న, ఎఫ్టీఎల్ ల్యాండ్లో వాళ్ళు అన్నది ఉంది కదా, హైడ్రా నోటీసులు ఇచ్చింది కదా, నోటీసులు ఎందుకు పేద ప్రజలకు నోటీసులు ఎందుకు ఇయ్యరు?
ఉంది కదా దుర్గం చెరువు కాడ, అది తీయమని చూద్దాం.
అదైతే గవర్నమెంట్లు ఉన్న వాళ్ళు ఎవరైతే చుట్టాలు ఉంటారో వాళ్ళకి ఎందుకు ఇస్తారన్న నోటీసులు? వాళ్ళకి ఎలాగైతే నోటీసులు ఇచ్చారో అలాగే పేద ప్రజలకు కూడా నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని ముందర నుంచే ప్రిపేర్ చేసి పెట్టాలి. అయినా సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న ఇల్లు ఉందన్న, అది ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉంది, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కదా, అది డిమాలిష్ చేయొచ్చు కదా. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉండు, ఆయన ఫామ్ హౌస్ ఉంది, మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఉంది, అంతేకాకుండా ఫాతిమా కాలేజ్, ఎన్నో కాలేజీలు ఉన్నాయి. అవన్నీ డిమాలిష్ చేయకుండా పేద ప్రజల మీద పడితే ఏమొస్తుంది అన్న? అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న వాళ్ళు అందరూ మూటలప్ప చెప్తారు, అందుకే వాళ్ళ దగ్గరకు వదిలే. పేద ప్రజలు ఏమన్నారు కాబట్టి పొట్ట పట్టుకొని ఉరుకుతారు కాబట్టి వాళ్ళని ఎమోషనల్గా దెబ్బతీయాలని చెప్పి వీళ్ళ మీద నాన్న అధికారం చెలాయించేది, వీళ్ళ మీద నాన్న దౌర్జన్యం చూపించేది. ఇది అసలు రేవంత్ రెడ్డికి అసలు తగనే తగదు. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో మోస్ట్లీ రోడ్ల పైన బతికే వాళ్ళందరూ పేదోళ్ళు అన్న, వాళ్ళు వాళ్ళ కోసం బతకట్లేదు అన్న, వాళ్ళ పిల్లలను పోషించుకుందామని బతుకుతున్నారు. ఇట్లా వచ్చి డిమాలిష్ చేస్తే రేపటి రోజు వాళ్ళకి ఎంతగానో లాస్ అన్న, 50,000 నుంచి 1,00,000 రూపాయలు లాస్ అన్న. ఇప్పుడు ఆ మిషనరీస్ అన్ని వాళ్ళు ఎట్లా బతకాలన్నా, వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తారన్న?
అంటే ఈ కూల్చడం వెనుక ఇంకేమన్నా ఉన్నదా అంటే వీళ్ళు?
పొలిటికల్ ఎజెండా అన్న ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా సరే పెద్దవాళ్ళని బెదిరించాలంటే చిన్న వాళ్ళని ముట్టుకుంటే, చిన్న వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ డిమాలిష్ చేస్తే పెద్దవాళ్ళు భయపడి వచ్చి మూటలప్ప చెప్తారని చెప్పి పేదవాళ్ళ మీద వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి వాళ్ళపైన దౌర్జన్యం చెలాయించడం జరుగుతుందన్న.